భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల నాలుగు యొక్క వివరణ. ఆర్టికల్ మూడు వందల నాలుగు భారత రాజ్యాంగంలోని పార్ట్ పదమూడులో భాగం. ఇది భారత భూభాగంలో వ్యాపారము, వాణిజ్యం మరియు వాణిజ్య సంబంధములను నిర్వహిస్తుంది. ఇది ఆర్టికల్ మూడు వందల ఒకటి భారతదేశం అంతటా స్వేచ్ఛా వాణిజ్యానికి హామీ ఇస్తుంది, కు మినహాయింపులను అందిస్తుంది మరియు రాష్ట్ర శాసనసభలు నిర్దిష్ట పరిస్థితులలో వాణిజ్యంపై కొన్ని పరిమితులను విధించడానికి అనుమతిస్తుంది. ఆర్టికల్ మూడు వందల నాలుగు యొక్క ముఖ్య నిబంధనలు. ఒకటి. దిగుమతి చేసుకున్న వస్తువులపై వివక్షత లేని పన్నులు విధించే అధికారం క్లాజ్ ఏ. రాష్ట్ర శాసనసభలు ఇతర రాష్ట్రాలు లేదా కేంద్రపాలిత ప్రాంతాల నుండి దిగుమతి చేసుకున్న వస్తువులపై పన్నులు విధించవచ్చు. అయితే రాష్ట్రంలో తయారు చేయబడిన లేదా ఉత్పత్తి చేయబడిన సారూప్య వస్తువులపై విధించే పన్నుకు సమానంగా పన్ను ఉండాలి. దీని అర్థం రాష్ట్రాలు దిగుమతి చేసుకున్న వస్తువులపై అధిక పన్నులు విధించడం ద్వారా స్థానిక మరియు దిగుమతి చేసుకున్న వస్తువుల మధ్య వివక్ష చూపలేవు. ఉదాహరణ, పంజాబ్ రాష్ట్రంలో ఉత్పత్తి చేయబడిన గోధుమలపై ఐదు శాతం అమ్మకపు పన్ను విధిస్తే, అది హర్యానా నుండి దిగుమతి చేసుకున్న గోధుమలపై ఐదు శాతం పన్ను కూడా విధించవచ్చు. రెండు. ప్రజా ప్రయోజనాల కోసం వాణిజ్యంపై సహేతుకమైన పరిమితులు విధించే అధికారం నిబంధన బి. ప్రజా ప్రయోజనాల దృష్ట్యా అవసరమైతే రాష్ట్రాలు వ్యాపారము, వాణిజ్యం మరియు వాణిజ్య సంబంధముల స్వేచ్ఛపై సహేతుకమైన పరిమితులు విధించవచ్చు. అయితే ఈ పరిమితులు సమర్థించబడాలి మరియు ఏకపక్షంగా లేదా అతిగా ఉండకూడదు. ఉదాహరణ, ప్రజారోగ్యాన్ని కాపాడటానికి ఒక రాష్ట్ర ప్రభుత్వం కొన్ని వస్తువుల, మద్యం లేదా హానికరమైన పదార్థాలు వంటివి తరలింపును పరిమితం చేయవచ్చు. రహదారి నష్టాన్ని నివారించడానికి ఒక రాష్ట్రం భారీ ట్రక్కులకు రవాణా అనుమతుల సంఖ్యను పరిమితం చేయవచ్చు. మూడు. ముందస్తు రాష్ట్రపతి ఆమోదం అవసరం నిబంధన బి కి నిబంధన క్లాజ్ బి కింద వాణిజ్య పరిమితులను విధించే లక్ష్యంతో ఉన్న ఏదైనా బిల్లు లేదా సవరణ రాష్ట్ర శాసనసభలో ప్రవేశపెట్టడానికి ముందు రాష్ట్రపతి నుండి ముందస్తు అనుమతి పొందాలి. ఇది భారతదేశం అంతటా వాణిజ్య స్వేచ్ఛా ప్రవాహానికి అంతరాయం కలిగించే అనవసరమైన అడ్డంకులను రాష్ట్రాలు విధించకుండా నిర్ధారిస్తుంది. ఉదాహరణ, పర్యావరణ కారణాల దృష్ట్యా ఇతర రాష్ట్రాల నుండి ప్లాస్టిక్ ఉత్పత్తుల అమ్మకాలను పరిమితం చేస్తూ కర్ణాటక ఒక చట్టాన్ని ఆమోదించాలనుకుంటే ఆ చట్టాన్ని తన రాష్ట్ర శాసనసభలో ప్రవేశపెట్టే ముందు రాష్ట్రపతి ఆమోదం పొందాలి. ఆర్టికల్ మూడు వందల నాలుగు లక్ష్యం ఇతర రాష్ట్రాల నుండి దిగుమతి చేసుకున్న వస్తువులపై న్యాయమైన పన్ను విధించడాన్ని నిర్ధారిస్తుంది. స్థానిక మరియు దిగుమతి చేసుకున్న వస్తువుల మధ్య వివక్షను నిరోధిస్తుంది. రాష్ట్రాలు ప్రజా సంక్షేమం కోసం వాణిజ్యాన్ని నియంత్రించడానికి అనుమతిస్తుంది మరియు చెక్లు మరియు బ్యాలెన్స్లను నిర్ధారిస్తుంది.
అందువలన ఆర్టికల్ మూడు వందల నాలుగు న్యాయంగా మరియు జాతీయ ఆర్థిక ఐక్యతను నిర్ధారించడానికి రాజ్యాంగ పరిమితుల లోపు రాష్ట్రాలు వాణిజ్యంపై పన్నులు మరియు సహేతుకమైన పరిమితులను విధించడానికి అనుమతిస్తుంది. భారత సంవిధానము భాగము పదమూడు. భారత రాజ్య క్షేత్రము లోపల వ్యాపారము, వాణిజ్యము మరియు సంసర్గము. ఆర్టికల్ మూడు వందల నాలుగు. రాజ్యముల మధ్య వ్యాపార, వాణిజ్య, సంసర్గములపై నిర్భంధనలు. మూడు వందల ఒకటవ లేక మూడు వందల మూడవ అనుచ్ఛేదములో ఏమియున్నప్పటికీ ఒక రాజ్య శాసనమండలి శాసనము ద్వారా ఏ ఇతర రాజ్యముల లేక సంఘ రాజ్యక్షేత్రముల నుండి ఆ రాజ్యమునకు దిగుమతియగు సరుకులపై ఆ రాజ్యమునందు తయారు చేయబడు లేక ఉత్పత్తి చేయబడు తత్సదృశమగు సరుకులపై విధించబడుచున్న పన్నును అట్లు దిగుమతి చేయబడు సరుకులకు మరియు అట్లు తయారు చేయబడు లేక ఉత్పత్తి చేయబడు సరుకులకు మధ్య విచక్షణ చేయకుండునట్లు విధించవచ్చును. మరియు బి ఆ రాజ్యముతో లేక రాజ్యమునందు వ్యాపారము లేక సంసర్గముల స్వేచ్ఛపై ప్రజాహితమునకే ఆవశ్యకమగు యుక్తమైన నిర్బంధనలను విధించవచ్చును. అయితే ఖండము బి నిమిత్తము ఏ బిల్లుగాని ఏ సవరణగాని రాష్ట్రపతి యొక్క పూర్వ మంజూరీ లేకుండా ఏ రాజ్య శాసన మండలియందైనను ప్రవేశపెట్టబడరాదు లేక ప్రస్తావించబడరాదు. The Constitution of India. Part thirteen. Trade, Commerce and Intercourse within the Territory of India. Article three hundred four. Restrictions on trade, commerce and intercourse among states. Notwithstanding anything in Article three hundred one or Article three hundred three, the legislature of a state may by law A. Impose on goods imported from other states or the union territories any tax to which similar goods manufactured or produced in that state are subject, so, however, as not to discriminate between goods so imported and goods so manufactured or produced, and B. Impose such reasonable restrictions on the freedom of trade, commerce or intercourse with or within that state as may be required in the public interest. Provided that no bill or amendment for the purposes of Clause B shall be introduced or moved in the legislature of a state without the previous sanction of the President.